హాయ్ అండి అందరికీ. నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ, నాకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు నాకు తెలియదు కానీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే కోడిగుడ్డు బంగాళదుంప కూర అయితే వండుతున్నాను. ఈరోజు తొందర తొందరగా వంట చేసేసుకుని పుల్లలకైతే వెళ్ళాలి. పుల్లలు అయిపోవడం వల్ల మొన్నటి నుంచి అన్నీ గ్యాస్ మీదే వండుతున్నాను. మా వారు మళ్ళీ పనికి వెళ్ళిపోయినాక గ్యాస్ అయిపోయిందంటే నేనైతే చాలా ఇబ్బంది పడాలి. ఇంకా అందు గురించి ఇంక మా వారు అయితే రేపు పనికి వెళ్ళిపోతారు అనేసి ఇంక ఈ రోజు అయితే పుల్లలకి వెళ్తున్నాము. ఇంకా రాత్రి కాసిన సేమియా ఉంటే మా వారైతే వెయిట్ చేస్తున్నాడు. మా పెద్దోడికి అయితే చాలా ఇష్టం అండి సేమియా. వాడు అంతమాల అడుగుతాడు సేమియా కాయమ్మ సేమియా కాయమ్మ అని. మా పెద్దోడికి పిల్లలు ఇష్టమైనవి అడిగితే నిజంగా మనం ఏదన్నా వండినప్పుడు వాళ్ళు ఇష్టంగా తిన్నా భలే హ్యాపీగా అనిపిస్తుంది. మా వాడైతే ఎక్కువగా సేమియా అడుగుతాడు, లేదంటే బిర్యానీ అడుగుతాడు. బిర్యానీ తినడు కానీ అడుగుతాడు వాడు. ఇలా పిల్లలు ఏమన్నా కావాలి అని అడిగినప్పుడైతే భలే హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా పుల్లలకైతే వచ్చేసాము. మా వారైతే ఎండిపోయిన చెట్లు గట్టా లాగుతున్నారు. కింద మొత్తం గడ్డి ఉందనేసి ఇంకా చెట్టుకి తోటకు కూడా నీరు పెట్టారనమాట. ఇంకా కింద ఉన్న పుల్లలు తీస్తే మళ్ళీ ఏ పురుగు పుట్ర దూరి ఉంటుంది అందులో అనేసి మా వారైతే చెట్లు ఉన్నాయి ఎండిపోయిన చెట్లు ఉంటాయి కదండి, అట్లకున్న కమ్మలు అవి లాగి మొత్తానికి మోపు అయితే కట్టేశారు. ఇంకా మధ్యలో నేనైతే హెల్ప్ చేస్తున్నాను. ఇంకా మోపు తేలిగ్గానే ఉంది కాబట్టి ఇంక నన్నైతే మోపు సాయం పట్టమన్నారు. లేదంటే ఇంకా పక్కనే మా ఇంటి పక్కనే అనమాట ఈ తోట. ఇంకా ఎవరో ఒకరు జనం ఉంటారు గోదావరి పక్కన అన్నట్టు చెప్పడం మర్చిపోయాను కదా. మా ఇంటి వెనక మళ్ళీ గోదావరి. ఎప్పుడన్నా నేను కుదిరినప్పుడు వీడియో తీసి పెడతాను. ఫోన్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది, కెమెరా పనిచేయట్లేదు. నా వీడియోలు చూసి కెమెరా కళ్ళు మూసుకుందో ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు. ఇంక ఇదే లాస్ట్ వీడియో అవ్వచ్చు నేను పెట్టేది. ఇంకా ఫోన్ అయితే రిపేర్ వచ్చేసింది, ఎందువల్ల అనేది అయితే తెలియదు కానీ మొత్తానికి ఇంకా కెమెరా అయితే అసలు పనిచేయట్లేదు, ఏమైందో. ఇంకా ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే కనుక ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఊర్లో అయితే అస్సలు పనులు ఉండవు. నిజంగా మా అమ్మ వాళ్ళ ఇంటికాడలాగా మా ఊర్లో కూడా పనులు ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు ఒకసారి. మా ఊర్లో పనులు దొరకడం చాలా కష్టం. ఎప్పుడన్నా ఇగో కొబ్బరి తోటలు ఉన్నాయి కదండి, దింపులు ఉంటాయి, కొబ్బరికాయ తీతలు అనమాట. అలా తీయడం ఉంటే ఒక ఇద్దరికి ముగ్గురికి ఉంటుంది పని. అవి కూడా ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఎప్పటి నుంచో అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, మా వాళ్ళనే వాళ్ళకే చెప్తారనమాట. రైతులు అనేది కుర్రోళ్ళని గట్టా గమ్మున కేకేయరు పనికి రమ్మని, పెద్దవాళ్ళకే చెప్తారు. ఇంకా వాళ్ళ వాళ్ళు పురమాయించుకుని వెళ్తారన్నమాట.
ఇంకా కుర్రవాళ్ళు అదే ఇలా పొడిచేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా గల్ఫ్ దేశాలు వెళ్ళి సంపాదించుకోవాల్సింది.